Hi guys, welcome to VTV. మీ జుట్టు బలంగా అండ్ ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ముందుగా పెరుగు ఉంటుంది కదా, మన ఇంట్లో అందరి దగ్గర ఉంటుంది పెరుగు. అందులో proteins and lactic acid, vitamin B and D ఉంటాయి. ఇవన్నీ మన జుట్టుని రాలడంలో చాలా హెల్ప్ చేస్తుంటాయి. మన స్కాల్ప్ హెల్దీగా ఉండాలంటే ఈ పెరుగు అనేది మనం యూస్ చేయాలి. ఈ పెరుగు మాస్క్ తయారు చేయడం చాలా ఈజీ అండి. ముందుగా 3 to 4 tablespoons of పెరుగు తీసుకొని, ఫ్రెష్ పెరుగు తీసుకొని దాంట్లో జుట్టు మన హెయిర్ స్కాల్ప్ మీద అప్లై చేసేసుకోవాలి. ఆఫ్టర్ 5 to 10 minutes బాగా మసాజ్ చేసి ఒక 45 మినిట్స్ తర్వాత గోరువెచ్చని నీళ్ళతో హెయిర్ వాష్ చేసేసుకోండి. మీరు ఇంకొన్ని ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా కావాలి అనుకుంటే ఉసిరికాయ తొక్కని కూడా మనము ఈ పెరుగు మాస్క్లో కలిపి బాగా మిక్స్ చేసి అది కూడా మనము హెయిర్ స్కాల్ప్ మీద అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రొసీజర్ మీరు వీక్లీ 2 to 3 times చేస్తే కనుక హెయిర్ ఫాల్ అనేది అవ్వదు. అండ్ ఆల్సో మన హెయిర్ అనేది న్యాచురల్గా షైన్ అవుతుంది, స్ట్రెంగ్త్ అవుతుంది అండ్ ఆల్సో గ్రో కూడా అవుతుంది. సో పెరుగు అనేది వెరీ యూస్ఫుల్ మన హెయిర్కి అండ్ హెల్త్కి. సో మన హెయిర్ని స్ట్రాంగ్ చేస్తుంది, షైనీగా చేస్తుంది అండ్ ఆల్సో అలానే దాన్ని మెయింటైన్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ చిట్కాని ట్రై చేయండి. మీకు కనుక రిజల్ట్స్ వస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మాతో షేర్ చేసుకోండి.